RRGJ channel.
భక్తి శ్రద్ధలతో శ్రవణ నక్షత్రం రోజున శ్రీగిరి ప్రదక్షిణ. భక్తి పారవస్యంలో భక్తులు. భగవద్గీత కంఠస్థ పోటీల విజేతలకు బహుమతి ప్రదానం. అమ్ములు ఫౌండేషన్ అధ్యక్షురాలు బి విజయరావు శ్రీగిరి గిరి ప్రదక్షిణ కమిటీకి శ్రీవారి ప్రతిమ బహుకరణ. ఓం నమో వెంకటేశాయ, నమో శ్రీనివాస అంటూ శ్రీవారి నామాలను జపిస్తూ శ్రవణ నక్షత్ర గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించిన శ్రీగిరి గిరి ప్రదక్షిణ కమిటీ. మార్గశీర్ష మాసం, శ్రవణ నక్షత్రాన్ని పురస్కరించుకుని శ్రీగిరి ప్రదక్షిణ కమిటీ ఆధ్వర్యంలో ప్రతి మాసంలో వచ్చే శ్రవణ నక్షత్రం రోజున నిర్వహిస్తున్న శ్రీగిరి గిరి ప్రదక్షిణ కార్యక్రమం అత్యంత శోభాయమానంగా జరిగింది. స్వామివారి మూరర్తులను, శంకు చక్ర నామాలను పట్టుకుని గోమాత ముందు నడువగా భక్తి పారవస్యంతో శ్రీగిరి గిరి ప్రదక్షిణ జరిగినది. అనంతరం భక్తులందరూ స్థానిక శ్రీగిరి పర్వతంపై కొలువైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుని తరించారు. కార్యక్రమంలో ముందుగా స్థానిక శ్రీగిరి పాదపీఠం వద్ద గల శ్రీ బాపూజీ గో సంరక్షణశాల గోశాల వద్ద గోపూజ నిర్వహించి జిల్లా కోర్టు, గ్రంథాలయం, కేశవ స్వామిపేట, శర్మ కాలేజ్ రోడ్డు, భగీరథ మహర్షి సెంటర్ మీదుగా గద్దలగుంట, తదుపరి శ్రీగిరి చేరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించి అలౌకిక ఆనందాన్ని పొందారు. డిసెంబర్ నెలలో 11న గీతా జయంతి పర్వదినాన్ని పురస్కరించుకుని గిరి ప్రదక్షిణ కమిటీ నిర్వహించిన భగవద్గీత కంఠస్థ పోటీలో పాల్గొన్న 38 మంది పోటీదారులు మరియు విజేతలకు ప్రశంస పత్రాలు, స్వామివారి జ్ఞాపిక అందించి అభినందించారు. ఈ సందర్భంగా విహెచ్పి జిల్లా ఉపాధ్యక్షులు జిల్లెళ్లమూడి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, చిన్న వయసు నుండే భగవద్గీతను పఠించడం ద్వారా ప్రతి ఒక్కరూ భవిష్యత్తులో ఉన్నత స్థానానికి చేరుతారని, భగవద్గీత పోటీలను నిర్వహించిన శ్రీగిరి గిరి ప్రదక్షిణ కమిటీ వారిని అభినందించారు. పోటీలకు న్యాయ నిర్ణేతగా వ్యవహరించిన సోమ సుబ్బారావు భగవద్గీత పఠనాన్ని ప్రోత్సహిస్తున్న తల్లిదండ్రులు, గురువులను అభినందిస్తూ విద్యార్థుల భవిష్యత్తుకు మార్గం సుగమం చేస్తున్నారని తమ సందేశంలో తెలిపారు. కార్యక్రమంలో అమ్ములు ఫౌండేషన్ స్థాపించిన భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి బి విజయరావు తమ తొలి కార్యక్రమంలో భాగంగా 15,000 రూపాయల విలువగల శ్రీవారి ప్రతిమను శ్రీగిరి గిరి ప్రదక్షిణ కమిటీకి బహుకరించారు. గిరి ప్రదక్షిణ కమిటీ అధ్యక్షులు రాధా రామణ గుప్తా, కార్యవర్గ సభ్యులు జంజి నేరెళ్ల శ్రీనివాసరావు, ధనశెట్టి రామునాయుడు తదితరులు కార్యనిర్వహణ చేశారు.
కార్యక్రమంలో పౌర్ణమి గిరి ప్రదక్షిణ నిర్వాహకులు బొమ్మిరెడ్డి రాఘవరెడ్డి, సుంకు రఘు, మద్దు అరవింద లక్ష్మి, బి. విజయరావు, తీగల సత్యవతి, తాతా ప్రసాదు, గ్రంథి సుధీర్, గ్రంథి కిషోర్ తదితర భక్తులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రులైనారు.
గోవింద
శ్రీరామకృష్ణ
గోవింద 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 గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద గోవింద రఘుకుల నందన ప్రత్యక్ష దేవ
గోవింద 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 గోవింద
గోవింద గోవింద గోవింద
గోవింద గోవింద గోవింద.
శేషాద్రినిలయ గోవింద, వరాహ రూప గోవింద, విఘ్నరూప గోవింద, వామన రూప గోవింద, నరహరి రూప గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, శ్రీ పరశురామ గోవింద, శ్రీ బలరామ గోవింద, రఘుకుల.
నీలమేఘ శ్యామ పురాణ పురుష పుండరీకాక్ష బౌద్ధి కల్కీధర బలరామానుజ వేణుగాన ప్రియ వెంకటరమణ గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద శ్రీయాంకిత శ్రీవత్సాంకిత ధరణీ నాయక దినకర తేజ గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద పద్మావతి ప్రియ ప్రసన్నమూర్తి అవతార శంఖ చక్రధర సార్కజ గదాధర విరాజి కీర్తన విరోధి మర్దన.
నిత్య నిర్మల నీలమేఘ శ్యామ పురాణ పురుష పుండరీకాక్ష గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి.
గోవిందా గోవిందా గోవిందా.
ఏడుకొండలవాడ
వెంకటరమణ గోవిందా గోవిందా గోవిందా. జై.
గోవింద.
అమ్మ అటానండి.
దాదాపుగా 16 మంది పాల్గొన్నారు పిల్లలు. మనకి తెలంగాణ నుంచి దాదాపుగా
నానా కూర్చోమ్మా.
అమ్మాయి పెద్ద అమ్మాయి కదా, అందుకని వచ్చింది.
ఒక నిమిషం ఆగు తల్లి.
ఏది 4 సార్లు గిఫ్టా?
మామే
అంటే ఈ గిఫ్ట్ వచ్చేసి
గురు.
ఓం నమో వెంకటేశాయ.
అన్నా ఒక అట్టారండి.